లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 26వ వచనాన్ని చూసుకుందాం. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మీరందరూ కూడా దేవుని కుమారులై ఉన్నారు, దేవుని బిడ్డలై ఉన్నారు. మరి ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నావా? యేసుక్రీస్తు నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించినావా? నీవు లోకంలో ఉండే బిడ్డవు కాదు, కానీ దేవుని కుమారుడవు, దేవుని కుమార్తెవు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలమైన మనము దేవుని వెంబడించే వారిగా ఉండాలి, దేవుని మార్గంలో నడుచుకునే వ్యక్తులుగా ఉండాలి. ఇందులో యూదుడని గ్రీకు దేశస్థుడని లేడు, మరి దాసుడని స్వతంత్రుడని లేదు, స్త్రీ అని పురుషుడని భేదం లేదు. యేసుక్రీస్తునందు మనం అందరం కూడా దేవుని కుమారులమై ఉన్నాము. ఇందులో కుల, జాతి, మతము అనేది లేదు. హల్లెలూయా. ఇందులో దేవుని బిడ్డలమై ఉన్నాం అంతే. యేసుక్రీస్తును వెంబడించే ఆయన యొక్క కుమారులమై ఉన్నాము. ఆయనలో జీవం ఉంది, ఆ జీవాన్ని మనకిచ్చినాడు. మనం ఆయనను వెంబడించే బిడ్డలమై ఉన్నాము. మరి గలతీలో ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపోస్తుడైన పౌలు గలతీలకి పత్రిక రాస్తూ, అయ్యా యూదులు గొప్పవాళ్ళు అనుకోవద్దు, యూదులు మిమ్మల్ని చెడిపేయాలని చూస్తున్నారు, యూదా మతమే గొప్పది అన్నట్టుగా ఆ ధర్మశాస్త్రాన్ని హెచ్చిస్తూ మీకు అనేక విషయాలు చెప్తున్నారు. అట్టి విషయాలను మీరు విశ్వసించకండి. ధర్మశాస్త్రము క్రీస్తునందు నెరవేర్చబడి కొట్టివేయబడింది. యూదా మతమే గొప్పది అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు బాలశిక్షకునికి అందున్నారు. క్రీస్తునందు మనము నూతన జీవాన్ని పొందుకున్నాము. క్రీస్తు ద్వారా మనము దేవుని కుమారులమై ఉన్నాము. ధర్మశాస్త్రం కింద ఉన్న వాళ్ళందరూ కూడా దాసులుగా ఉన్నారు. మీరైతే కుమారులు, మరి దేవుని యొక్క రాజ్యమునకు వారసులై ఉన్నారు. ఇంత గొప్ప ధన్యత మీకుంటే మళ్ళీ ఆ ధర్మశాస్త్రాన్ని ఎందుకు కోరుకుంటున్నారు? మేమిచ్చే ఈ వాక్యాన్ని, సువార్తను మీరు నమ్మండి. హల్లెలూయా. మీరు ఈ యొక్క వాగ్దానముకు ఏదో దూరంగా ఉన్నాము అనుకోవద్దు. క్రీస్తు ద్వారా అబ్రహాము సంతానమై ఉన్నారు. వాగ్దాన ప్రకారం మీరు వారసులై ఉన్నారు. ఆ వాగ్దానం మీకు చెందుతుంది. క్రీస్తు ద్వారా సకల ఆశీర్వాదాలు మీకు వర్తిస్తాయి. మరి ఈ యొక్క యూదా మత నిష్టలు మనకు అవసరం లేదు, సున్నతి మనకు అవసరం లేదని అపోస్తుడైన పౌలు వారికి చక్కగా బోధిస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీతో కూడా ప్రభు చెప్పేది ఏంటంటే, ఇందులో కులము, మతము, జాతి, రంగు భేదం లేదు, స్త్రీ పురుషుడని లేదు, గొప్పవాడు పేదవాడని లేదు. క్రీస్తునందు మనం అందరం కూడా దేవుని బిడ్డలమై ఉన్నాము, దేవుని కుమారులై ఉన్నాము.
మరి ఆ యూదా మతం గొప్పది అన్నట్టు కాదు. మనం అబ్రహాము యొక్క సంతానమై ఉన్నాము, వాగ్దాన ప్రకారం వారసులమై ఉన్నాము. క్రీస్తు ద్వారా ఈ ఆశీర్వాదాలన్నీ మనకు కలిగినాయి. మనకు ఏది లేదు అన్నట్టు కాదు, క్రీస్తులో అన్ని మనం పొందుకుని ఉన్నాం కాబట్టి మన దగ్గర ఏదో లేదు అన్న ఆలోచన వద్దు. మరి ముఖ్యంగా మనము దేవుని కుమారులమై ఉన్నాము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయ్యా నీ యందు విశ్వాసం ఉంచిన వారు నీ కుమారులై ఉన్నారు. అయ్యా, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని నీ కుమారునిగా చేసుకోండి. మంచి ఆశీర్వాదాలు ఇవ్వండి. తల్లిదండ్రులకు బిడ్డలకు ఎలాంటి దీవెనలు ఇస్తారో ప్రభా, మీరు అలాంటి శ్రేష్టమైన ఆశీర్వాదాలు దీవెనలతో నింపండి. మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, బ్లెస్సింగ్స్ వారికి అనుగ్రహించి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number 8801822777. God bless you.